జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక విధ్వంసం చేశాడు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడని చెప్పేసి ఒకవైపు నారా చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ కుమారుడు లోకేష్ నాయుడు గారు, మరోవైపు పవన్ కళ్యాణ్ గారు చెప్పిందే చెప్పి ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమం కూడా చేపట్టేశారు. సరే పోనీ, జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఆర్థిక విధ్వంసం చేశాడు, 2019 నుంచి 2024 మధ్య కాలంలో ఆయన చేసినటువంటి అప్పుల లెక్క ఎంత, అదేవిధంగా ఎంత అమౌంట్ ఆయన అప్పు చేశాడు, ఏ విధమైనటువంటి సంక్షేమ పథకాలు అందించాడు, ఏ విధమైనటువంటి అభివృద్ధి చేశాడు, అవి కూడా చెప్తే బాగుంటుంది కదా. అదేవిధంగా 2014 నుంచి 2019 మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఎంత అప్పు చేశాడు, ఆ లెక్కలు కూడా చెప్పాలా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు 2019 దిగిపోయే నాటికి రాష్ట్ర ఖజానాలో ఎంత పెట్టేసి వెళ్ళాడు, 100 కోట్లు కూడా లేవు. ఆనాడు ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణ గారు చెప్పారు, ఇప్పుడు రాష్ట్ర ఖజానాలో 100 కోట్లు కూడా లేవు, చేసిన చోటంతా కూడా మేము అప్పులు చేసినా మీకు ఎక్కడా కూడా ఒక రూపాయి కూడా అప్పు పుట్టదు. జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 మధ్య కాలంలో అంటే ఆయన పీరియడ్ ఏ విధంగా రూలింగ్ చేస్తారో మేము చూస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలికారు. వాళ్ళు ఈనాడు పేపర్లో పెద్ద పెద్ద కథనాలు కూడా రాయించారు. ఇప్పుడు ఏ విధమైన లెక్కలు తెలియకుండా ఎక్కడో ఒక చిన్న క్లిప్ తీసుకొస్తారు, ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక విధ్వంసం చేశారని చెప్పేసి ఏదో తప్పుడు లెక్కలంతా కూడా చెప్తూ ఉంటారు. ఎస్పెషల్ చెప్పాలంటే నారా లోకేష్ నాయుడు గారు, ఆయన మంత్రి కదా, వాళ్ళే కదా ప్రభుత్వం, లెక్కలు మొత్తం ఉంటాయి కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఏ నెలలో ఎన్ని కోట్లు ఎక్కడెక్కడ అప్పు చేశాడో మొత్తం లెక్కలన్నీ ఉంటాయి కదా, ప్రభుత్వం దగ్గర ఉంటాయి కదా. తర్వాత ఆ డబ్బుల్ని ఎక్కడ ఖర్చు పెట్టాడో మొత్తం డేటా అంతా ఉంటుంది కదా, ఆ మొత్తం డేటా మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు కదా. అవన్నీ చేయరు, ఎక్కడో ఒక మూల చిన్న బిట్టు ఉంటుంది, ఆ బిట్టుని తీసుకొస్తారు, స్క్రీన్ షాట్ చేస్తారు, సోషల్ మీడియాలో పబ్లిష్ చేస్తారు. అంతా తప్పుడు ప్రచారం. నారా లోకేష్ నాయుడు గారికి సమయం సందర్భం లేకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చెల్లించినటువంటి వడ్డీలు గుర్తు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారి హయాం నాటి లెక్కల్ని ఒకసారి తెర మీదకి తీసుకొచ్చి, ఇదిగో గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించినటువంటి ఆర్థిక విధ్వంసం అని చెప్పేసి ఎక్స్లో పోస్టు, అందుకు బలం కలిగించే పత్రాలు ఏవో ఎక్కడో ఏదేదో తీసుకొస్తారు, షేర్ చేస్తారు. అయితే లోకానికి అన్నీ తెలుసన్న సంగతి నారా లోకేష్ నాయుడు గారు మర్చిపోతున్నాడు. అయ్యా నారా లోకేష్ నాయుడు గారు, మీ హయాంలో సంపద ఏమి సృష్టించలేదు, అది ఒకసారి గుర్తుపెట్టుకుంటే చాలా మంచిది. మీరు చెల్లించినటువంటి భారీ వడ్డీలు అంటూ నెటిజన్లు ఓ రేంజ్లో ఆడేసుకుంటున్నారు. అంతేకాదు వాటికి ఆధారాలను కూడా షేర్ చేస్తున్నారు. ముందు నారా లోకేష్ నాయుడు గారు ఎక్స్లో పెట్టినటువంటి పోస్ట్ సంగతి, పోస్ట్ ఏందో ఒకసారి మనందరం కూడా తెలుసుకోవాలి కదా. ఎందుకంటే ఏదో పెట్టేసినారు, ఏదో కళ్ళు మూసుకొని చూసేస్తారు అనుకుంటే తప్పది. వాళ్ళు ఒక సెక్షన్ పీపుల్ అంటే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ సపోర్ట్ చేయొచ్చేమో, చేయొచ్చు, తప్పులేదు. ఎందుకంటే వాళ్ళ లీడరు, వాళ్ళ పార్టీ, వాళ్ళు అది ఉంటుంది. అట్లా అని చెప్పేసి అందరినీ నమ్మి వచ్చే కార్యక్రమం చేస్తానంటే ఎవరు కూడా నమ్మరు కదా. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 ఏళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించినటువంటి ఆర్థిక విధ్వంసం అంతా ఇంత కాదని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా. అన్ని వ్యవస్థలు నిర్వీర్యం చేశారని చెప్పేసి మాట్లాడుతున్నారు. అదేవిధంగా అందిన కాడికి అప్పులు చేశారని చెప్పేసి మాట్లాడుతున్నారు. 58 ఏళ్ల పాటు అందరూ ముఖ్యమంత్రులు కలిపి చేసినటువంటి అప్పు మీద 2019 నాటికి 14,155 కోట్లు వడ్డీ చెల్లిస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలించినటువంటి 5 ఏళ్ల కాలానికి 24,944 కోట్లు కూడా చేరిందని చెప్పేసి నారా లోకేష్ నాయుడు గారు చెప్తున్నాడు. అంటే అందరూ ముఖ్యమంత్రులు చేసినటువంటి అప్పు మీద కట్టినటువంటి వడ్డీ కంటే 5 ఏళ్ళలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అప్పు మీద కట్టే వడ్డీనే సుమారు 11,000 కోట్లు అధికమని చెప్పేసి నారా లోకేష్ నాయుడు గారు మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంతటి ఆర్థిక విధ్వంసం సృష్టించారో ఈ గణాంకాలే చెప్తాయని చెప్పేసి ఆయన ఘాటైన తీవ్రమైన ఒక పోస్ట్ కూడా చేశారు. అయితే 2014లో విభజిత ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని చేపట్టినటువంటి కూటమి ప్రభుత్వం దిగిపోయే నాటికి అంటే 2019 నాటికి చెల్లించినటువంటి వడ్డీలేమీ తక్కువగా లేవు. అంతకు ముందు వరకు 58 ఏళ్లలో అన్ని ప్రభుత్వాలు చెల్లించినటువంటి అంటే అన్ని ప్రభుత్వాలు చెల్లిస్తూ వచ్చేటువంటి వడ్డీ కంటే రెట్టింపు ఉండడం ఒకసారి నారా లోకేష్ నాయుడు గారు తెలుసుకోవాలి. ఆ లెక్కలంటే కూడా ఒకసారి తెలుసుకోవాలి. మనందరం కూడా తెలుసుకుందాం, మీరందరూ కూడా తెలుసుకోవాలి. 1956లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటైనప్పటి నుంచి 2014 వరకు కేవలం 7,488 కోట్లు మాత్రమే వడ్డీ ప్రభుత్వాలు చెల్లించేవి. 7,488 కోట్లు మాత్రమే. ఎప్పటి వరకు? 2014 అంటే రాష్ట్ర విభజన జరగనంత వరకు రాష్ట్రం చెల్లించే వడ్డీలు 7,484 కోట్లు, 7,488 కోట్లు. కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే 2014లో రెండుగా రాష్ట్రం విడిపోయిన తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్ను మొదటిసారిగా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పరిపాలించాడు. 2018 2019 నాటికి అంటే నారా చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అప్పుల మీద చెల్లించినటువంటి వడ్డీ అక్షరాల 15,342 కోట్లు. అక్షరాల 15,342 కోట్లు కూడా పెరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు 2018 2019 అంటే ఆయన ఈ రెండింగ్లో ఆయన దిగిపోయే ముందు సంవత్సరంలో ఆయన చెల్లించినటువంటి వడ్డీ 15,342 కోట్లకు కూడా పెరిగింది. అంటే 7,854 కోట్ల వడ్డీ అధికమనేసి కదా లెక్కలు చెప్తున్నాయి కదా, ఒకసారి అవి కూడా తెలుసుకోవాలి కదా. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక విధ్వంసం చేశారని చెప్పేసి నారా లోకేష్ నాయుడు గారు ఆయన లెక్కల ప్రకారం ఒకసారి ఓకే ఆయన మంత్రి కాబట్టి ఒప్పేసుకుందాం. మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సంపద సృష్టి ఎక్కడ జరిగిందో ఒకసారి చెప్పాలి కదా, చెప్పాలి కదా. తమ తండ్రి హయాంలో జరిగింది కూడా ఆర్థిక విధ్వంసమే కదా అని చెప్పేసి నేనే కాదు చాలామంది ప్రశ్నిస్తున్నారు నారా లోకేష్ నాయుడు గారు. అయినా అనవసరంగా వడ్డీల లెక్కలు తెర మీదకి తీసుకొచ్చి నిజాలేవో చెప్పేలా చేసి నవ్వుల పాలవడం మీకు మాత్రమే సాధ్యం. ఎందుకంటే చెప్తున్నారు కదా మీరు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన చేసినటువంటి అప్పుల వల్ల మేము ఇన్ని కోట్లు కట్టేస్తున్నాం వడ్డీ డబ్బులు అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా. మరి 2019లో మీ నాన్న చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికే 15,000 కోట్లు అప్పు ఉందే, దాని పరిస్థితి ఏంది?
దాని పరిస్థితి కూడా చెప్పాలి కదా. అంటే ఆ అప్పులు ఈ అప్పులు అన్నీ కలుపుకుంటే వడ్డీ 24,000 కోట్లు అయింది. మరి ఆనాడు మీ నాన్న ఏమన్నా అప్పులు తీసుకొచ్చి మళ్ళీ ఏమైనా చెల్లించేసి వెళ్ళిపోయాడా? లేదు కదా. ఆ అప్పులు కూడా ఇప్పుడు యాడ్ అయ్యాయి కదా. జగన్మోహన్ రెడ్డి గారు చేసినప్పుడు అప్పులు కూడా యాడ్ అయ్యాయి కదా. ఆ అప్పులు ఈ అప్పులు యాడ్ అయినప్పుడు వడ్డీ రేటు పెరుగుతుంది కదా. సరే పోనీ, ఇప్పటివరకు మీరు చెప్తున్నారు కదా 24,000 కోట్లు అప్పు వడ్డీ కడుతున్నామని చెప్పేసి, మీరు దిగిపోయినట్టుగా అంటే నెక్స్ట్ 2029 ఎలక్షన్ జరిగితే ఆ 5 సంవత్సరాలు ఈ 5 సంవత్సరాల్లో వడ్డీ రేట్లు పెరగకుండా మీరు తగ్గించండి చూస్తాం. ఎక్కడ అప్పులు చేయకుండా తగ్గించకుండా పోండి, సంపద సృష్టించండి. ఆ 24,000 కోట్లు ఏదైతే ఉందో వడ్డీ ఇంకా అవి పెరగకుండా చూడండి. మీరే కదా అధికారంలో ఉన్నారు. ఇవి గత 8 నెలలుగా రాష్ట్ర ఆదాయం 0, చేసిన అప్పులు 1,00,000 కోట్లు, ఇప్పటికే 1,00,000 కోట్లు అప్పు చేశారు. దానికి వడ్డీ అంటే మీరు చేస్తేనేమో సంసారం, వేరే వాళ్ళు చేస్తే వ్యభిచారమా? ఏమంటే నారా లోకేష్ నాయుడు గారు ఒక మంత్రిగా ఉండే మళ్ళీ మీరు ఎక్కడో ఆక్స్ఫోర్డ్లోనే ఎక్కడో చదివే వచ్చారు, ఆ మాత్రం తెలుసుకోలేరా? ఏ ఇయర్కి ఆ ఇయర్ అప్పులు అనేవి పెరుగుతుంటాయి, వడ్డీ రేట్లు కూడా పెరుగుతూ పోతుంటాయి. మీరు ఈ 5 సంవత్సరాలు ఏ విధంగా పరిపాలిస్తారో చూస్తాం.